Hi friends, welcome to Sri Laxmi Fashions. ఈరోజు వీడియోలో డోరీ హ్యాంగింగ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా డోరీ హ్యాంగింగ్స్ కోసం ఇలా క్లాత్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. పొడవు మూడున్నర ఇంచులు, వెడల్పు మూడున్నర ఇంచులు. ఇలా ఒక క్లాత్ కట్ చేసుకోండి. ఇంకొకటి నాలుగున్నర ఇంచులకి ఇలా స్క్వేర్ షేప్లో పొడవు వెడల్పు నాలుగున్నర ఇంచులు ఉండేలాగా కట్ చేసుకోండి. ఇవి సిక్స్ పీసెస్, ఇది ఓన్లీ ఒకటేనండి. ఇప్పుడు హ్యాంగింగ్ కోసం ఇలా రెండున్నర ఇంచులకి ఇలా ఇవి కట్ చేసుకోండి డోరీస్. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ చిన్న లేయర్ మూడున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ లేయర్ని ఇలా మిడిల్లో ఫోల్డ్ చేసుకోండి. తర్వాత ఇటు నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఇటువైపు నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ డోరీ ఉంది కదా, ఈ డోరీని ఇలా మిడిల్లో పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ వేసుకోండి. ఇలా ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుంటే ఇలా రెడీ అయిపోయిందండి. ఇలా మనం సేమ్ ఇలానే ఇలా సిక్స్ ఇలా రెడీ చేసుకోవాలి. ఈ సిక్స్ హ్యాంగింగ్స్ ఇలా రెడీ చేసుకోవాలి. ఇవి ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పెద్ద లేయర్ తీసుకోండి. ఈ పెద్ద లేయర్ ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ కార్నర్కి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా క్రాస్గా ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ కార్నర్కి. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఇవి ఇలా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలా చూసుకొని ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకోండి. ఈ కింద లేయర్ని పై లేయర్ని ఇలా ఓపెన్ చేసుకొని ఇలా పైన టాప్ స్టిచ్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఈ హ్యాంగింగ్ని ఇక్కడ ఈ డోరీని ఇలా మిడిల్లో పెట్టుకోండి. ఇలా మిడిల్లో పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడికి వచ్చేసరికి ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే డబల్ స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా హ్యాంగింగ్ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలా డోరీ హ్యాంగింగ్స్ని ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా కొత్తగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.